Hi to all. సొంత ఇంటి కల అనేది కేవలం ఇటుకలతో కట్టేది కాదు. అది మన జీవితానికి పునాది, మన భవిష్యత్తుకు ఆధారం. ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల ఉంటుంది. దానికోసం రాత్రి పగలు కష్టపడతారు. సొంత ఇల్లు ఒక నీడ మాత్రమే కాదండి, అది మన కలల ప్రపంచం, భరోసాకు చిహ్నం. సొంత ఇంటి కల నెరవేరడం అంటే జీవితంలో సగం యుద్ధం గెలిచినట్లే. మరెందుకు ఆలస్యం? సొంత ఇంటి కల నిజమవ్వాలంటే మీ కలల ఇంటిని నిర్మించుకోవడానికి ఒక్క అడుగు ముందుకు వేయండి మాతో కలిసి. East facing or west facing, మీకు ఏ ఫేసింగ్ కావాలంటే చూస్ చేసుకోవచ్చు. Ready to construct, high returns, prime location, limited plots ఉన్నాయండి. బుకింగ్ కోసం స్క్రీన్ మీద ఉన్న కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం?